ఆ లైన్ కింద ఇంకొక లైన్ వేయాలి. అట్లాగా వరుసకి ఒక 5-6 లైన్లు వేసి అన్నీ సమాంతరంగా ఉండేటట్టయితే నీవు కరెక్ట్ డ్రాయింగ్ వేస్తున్నట్టు లెక్క. అట్లా నిలువు గీతల్లో కూడా ఒక 10 లైన్లు వేయాలి, అన్నీ సమాంతరంగా వేయాలి. ఎప్పుడైతే వేసావో అప్పుడు నువ్వు పెర్ఫెక్ట్ ఆర్టిస్ట్ అవుతున్నట్టు లెక్క. అట్లాగే రౌండ్లు వేయాలి. ఎన్ని రౌండ్లు వేయాలి? పెద్ద రౌండ్ ఒకటి వేయాలి, చిన్న రౌండ్, అంతకంటే చిన్నది, అంతకంటే చిన్నది, లాస్ట్లో ఇంత రౌండ్. ఈ రౌండ్ల వలన నీ చెయ్యి గుండ్రంగా తిరగటం అలవాటు అవుతుంది. ఎప్పుడైతే అట్లా తిరుగుతుందో అప్పుడు నువ్వు ఏ బొమ్మను వేయగలవు. ఆ గ్లోబ్ గుండ్రంగా ఉంటుంది. ఒక మనిషి హెడ్ గుండ్రంగా ఉంటుంది. ఉంటే కదా దాంట్లో కన్ను, ముక్కు, నోరు అన్నీ వెయ్యాలి. అంచేత ముందు గుండ్రంగా వేయటం, ఓవల్గా అంటే కోడిగుడ్డు రూపంలో.